బిజెపి జనసేనలతో టిడిపి పొత్తును వైసిపి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఎద్దేవా చేశారు. అప్పట్లో విమర్శించిన విషయం మరిచి ఎలా పొత్తు పెట్టుకుంటారని విమర్శించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తులు అంటున్న చంద్రబాబు నాయుడు గతంలో ఆ పార్టీలను ఎన్ని విమర్శలు చేశారో అందరికీ తెలుసన్నారు. అధికారం కోసం తీవ్ర విమర్శలు చేసిన వారితోనే పొత్తు కలుపుకుంటున్నారని అన్నారు.
అంటే రాష్ట్రం కోసం అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అంటే మీరు గత 5 సంవత్సరాల హిస్టరీ తీసుకుంటే ఇదే చంద్రబాబు గారు వచ్చి మోడీ గారి మీద ఏం మాట్లాడారు మీరు అందరు విన్నారు. అంటే మీ దగ్గరే రికార్డింగ్ ఉంది కాబట్టి ఆయనకి అంత పనికిరాని మనిషి అని, ఈ దేశంకి ఒక శాపం అని రకరకాలుగా చెప్పారు. అసలు ఆయనకి పర్సనల్గా కూడా అటాక్ చేశాడు. వాళ్ళ సొంత కుటుంబాన్ని చూసుకోలేని మనిషి మొత్తం దేశాన్ని ఏ విధంగా చూసుకోని చెప్పి చాలా చెప్పారు. ఆ రోజు ఆయన నా రాష్ట్ర గురించి ఏం ఆలోచన చేయలేదా? అంటే ఆ రోజు చేసిన ఆలోచన ఈరోజు వేరా? అంటే 2019లో మన వాళ్ళు రాష్ట్రం గురించి ఏం ఆలోచించలేదా? ఈ రోజు ఎందుకు మారింది సడన్గా? వ్యక్తి ఒకటే కదా, పాలసీ ఒకటే కదా, ఆయన ఏం మారలేదు కదా. మన పవన్ కళ్యాణ్ కూడా 19 నుంచి ఇప్పుడు దాకా ఆయన కూడా ఏం మారలేదు కదా. అవి ఏమీ మారకుండా సడన్గా వీళ్ళందరూ కలిపి రాష్ట్రానికి బాగు చేయాలని చెప్పి పొత్తు పెట్టుకున్నారు. అంటే దాంట్లో క్లియర్గా ఏముందంటే అసలైన పొత్తు ఆయన మర్చిపోయాడు. ప్రజలతో పొత్తు పెట్టుకోవడం, ప్రజలు మంచి చేస్తే వాళ్ళు అప్పుడు దీవిస్తారు. అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టి మిగతా వాళ్ళతో ఎంత పొత్తు పెట్టుకోవాలని చూసుకుంటున్నారు తప్ప ఆయన సొంత డెవలప్మెంట్ కోసం కానీ రాష్ట్రం మాత్రం కాదు. రాష్ట్రంగా నిజంగా అంత గొప్పగా ప్రేమ ఉంటే ఆయన పార్టీని బీజేపీతో మర్జ్ చేసుకోమని చెప్పండి, అది ఇంకా సులభం కదా. కానీ వాళ్ళందరికీ ఏం అర్థం కావట్లేదంటే మీరందరూ ఆయన కూడా తెలుసు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక 10 సీట్లు తగ్గుతాయని చెప్పి ఆయనకు తెలుసు. అయినా కానీ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటే సెంటర్లో ఒక ఇన్సూరెన్స్ పాలసీగా అంత మాత్రమే కానీ ఇంకా ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆ ఆలోచనలు లేరు. ఆయన కూడా అర్థమైంది. ఆయన మేనిఫెస్టోలో కూడా మన ముఖ్యమంత్రి గారు పెట్టిన మేనిఫెస్టోనే కాపీ చేశారు. సో ఈ మేనిఫెస్టోనే ప్రజలకు బాగుంది, బాగా జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు ఆయన కూడా నమ్ముతున్నారు కాబట్టి. కానీ ప్రజలు ఎందుకు తీసుకుంటారు? ఇచ్చే ఆయన్ని పెట్టుకుంటారు కానీ ఏదో చెప్పి ఆయన్ని ఆల్రెడీ ఒకసారి మోసం చేశారు కాబట్టి వాళ్ళు ఆయన దీవించారని చెప్పేసి ఆయన కూడా తెలిసిపోయింది. ఒకటి మాత్రం ఖాయం, ఈ ఎలక్షన్ తర్వాత ఉండే టీడీపీ వాళ్ళు పోయినసారి ఎంపీలు ఏ విధంగా బీజేపీలో జాయిన్ అయినారో ఇక్కడ కూడా మిగిలిపోయిన టీడీపీ ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళందరూ బీజేపీలో జాయిన్ అయ్యడం ఖాయం. బీజేపీకి మాత్రం ఈ పొత్తుతో అన్ని విధాలుగా లాభం జరిగిందని చెప్పి చెప్పొచ్చు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని నెల్లూరుపాలెం ఆత్మకూరు రోడ్డు వద్ద అదుపు తప్పి స్కూటర్పై నుండి పడిన ఘటనలో వెంకటేష్ అనే వ్యక్తి మృతి చెందాడు. కలువాయి మండలం తెలుగురాయపురం గ్రామానికి చెందిన వెంకటేష్ ఆత్మకూరు మండలం కరటంపాడు గ్రామంకు వెళ్తున్న క్రమంలో ఆత్మకూరు పట్టణం నుండి నెల్లూరుపాలెంకు వెళ్లే మార్గంలో మార్కెటింగ్ కమిటీ కార్యాలయ సమీపంలో రోడ్డుపై అదుపు తప్పి రోడ్డు పక్కన రాళ్లపై పడి తలకు తీవ్ర గాయంతో వెంకటేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనపై సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు విచారణ జరిపి కేసు నమోదు చేసుకున్నారు.